అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో సొంత ఆస్తులు ఉన్న వారికి శుభ సూచిక అండి. భూముల సర్వే ప్రారంభం. మీ భూమికి మీ పేరే అన్నమాట. పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే మీ భూమి మీ పేరు, రాష్ట్ర వ్యాప్తంగా భూముల సర్వే ప్రారంభం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా భూముల రీసర్వే ప్రక్రియను వేగవంతం చేసింది. మీ భూమి మీ పేరు, ప్రతి భూమికి సరిహద్దులు రికార్డులు అనే నినాదంతో ప్రారంభించిన ఈ సర్వేలో భాగంగా 627 గ్రామాల్లో సర్వే పనులు మొదలయ్యాయి. రాష్ట్రంలోని ప్రతి భూమికి సంబంధించిన సరిహద్దులను, రికార్డులను పక్కాగా నమోదు చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఈ రీసర్వేలో భాగంగా 37 లక్షల ఎకరాల భూమిని కొలత వేసి రికార్డు చేయనున్నారు. ఒక్కో గ్రామంలో 3 నుండి 4 బృందాలతో సర్వే నిర్వహించనున్నారు. ఇప్పటికే రైతులకు రీసర్వే గురించి అవగాహన కల్పించారు. రాష్ట్రంలో మొత్తం 17,546 గ్రామాలు ఉండగా వీటిలో 16,816 గ్రామాల్లో రీసర్వే చేయడానికి అనుకూలంగా ఉన్నాయి. ఇప్పటి వరకు 6,688 గ్రామాల్లో సర్వే ప్రక్రియ పూర్తయింది. మరో 172 గ్రామాల్లో సర్వే తుది దశకు చేరుకుంది. మిగిలిన గ్రామాల్లో కూడా త్వరలోనే సర్వే చేపట్టనున్నారు. తాజాగా ప్రారంభించిన 627 గ్రామాల్లో సర్వే పనుల్లో వచ్చిన అనుభవాలను పరిగణలోకి తీసుకొని మిగిలిన చోట్ల కూడా పనులు చేపట్టనున్నారు. సో ముఖ్య మార్పులు: గతంలో మాదిరిగా కాకుండా ఈసారి నలుగురు ఐదుగురు రైతుల భూములను కలిపి జాయింట్ ల్యాండ్ పార్సల్ కింద ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఇలాంటిది నిలిపివేసిందనమాట. గత వైకాపా ప్రభుత్వ హయాంలో లక్షల సంఖ్యలో జాయింట్ ఎస్పీఎంలు ఇవ్వటం వల్ల రైతుల నుండి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఈసారి సబ్ డివిజన్ల వారీగా ఎస్పీఎంలు సర్వే ప్రాపర్టీ మ్యాప్ అండి, ఎస్పీఎం ఇవ్వనున్నారు. దీనివల్ల భూముల విషయంలో మరింత స్పష్టత వస్తుందని భావిస్తున్నారు. రీసర్వే యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి భూమికి స్పష్టమైన సరిహద్దు నిర్ణయించడము, భూమి రికార్డును పక్కాగా తయారు చేయడం, భూముల యాజమాన్య హక్కులను నిర్ధారించడం, భూ వివాదాలను తగ్గించడము, రైతులకు భూమిపై హక్కులు కల్పించడము. రీసర్వే ప్రక్రియలో భాగంగా సర్వే అధికారులు మీ గ్రామానికి వచ్చినప్పుడు మిమ్మల్ని సంప్రదిస్తారు. మీ భూమికి సంబంధించిన వివరాలను అందజేయడం ద్వారా ఈ కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు కాగలరు. ముఖ్య అంశాలు: రాష్ట్ర వ్యాప్తంగా భూముల రీసర్వే ప్రారంభం. 627 గ్రామాల్లో సర్వే పనులు మొదలు. 37 లక్షల ఎకరాలకు కొలతలు. ప్రతి గ్రామంలో 3 నుంచి 4 బృందాలతో సర్వే. జాయింట్ ల్యాండ్ పార్సల్ విధానం రద్దు. సబ్ డివిజన్ల వారీగా ఎస్పీఎంలు అలాగే భూ రికార్డులు పక్కాగా నమోదు, రైతులకు భూమిపై పూర్తి హక్కు కల్పించడం ముఖ్య ఉద్దేశం.